Hello friends, welcome to the channel. ఈరోజు మా ఇంట్లో సంక్రాంతి కుటుంబ సమేతంగా మేము ఎలా జరుపుకున్నామో ఈ అద్భుతమైన పండుగని మీకు కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అలానే ఈ వీడియోలో సంక్రాంతి యొక్క విశిష్టత గురించి కూడా చెప్పబోతున్నాను. డెఫినెట్గా వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకున్నట్టయితే మీకు కూడా చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సంవత్సరం పొడవునా ఎదురు చూసే పండుగ ఏదైనా ఉందని అంటే అది సంక్రాంతి మాత్రమే అని చెప్పుకోవాలి నేనైతే. అండ్ ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి నేను మిస్ అవ్వకుండా మా ఇంట్లో ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకునే పండుగల్లో ఇదొకటి. ఈ పండగకున్న స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక దగ్గరికి చేరి అందరం సరదాగా ఆడుకొని అలానే ఫుడ్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తింటూ, అండ్ మాకు ఈ సంక్రాంతి అయితే చాలా స్పెషల్. ఈ సంక్రాంతే కాదు, ఎవ్రీ ఇయర్ మాకు స్పెషలేనండి. ఎందుకనంటే సంక్రాంతి టైంలో మా ఇంట్లో కొన్ని బర్త్డేస్ కూడా ఉన్నాయి. పదమూడో తారీఖున మా బావగారి బర్త్డే, పదిహేనో తారీఖున మా నాన్నగారి బర్త్డే, అండ్ సిక్స్టీన్త్న మా వైఫ్ బర్త్డే. మీకు అర్థమవుతుంది కదా, చాలా స్పెషల్ ఈ వీక్ నాకైతే అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా. మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలియబోతుంది. అండ్ మీ ఇంట్లో పండుగని ఎలా జరుపుకుంటారో కామెంట్లో మెన్షన్ చేయండి. మీకు పండుగల్లో ఏ పండుగ అంటే అదే ఏ రోజు అంటే ఎక్కువ ఇష్టమో కామెంట్లో మెన్షన్ చేయండి. సంక్రాంతి పండుగ అంటే ప్రకృతితో, వ్యవసాయంతో, కుటుంబంతో మమేకమైన సమయం అని చెప్పుకోవాలి. ఇది సూర్యుడు ఉత్తరాయణ ప్రయాణాన్ని సూచించే గొప్ప పండుగ. అయితే మనం దీన్ని మూడు లేదా నాలుగు రోజులు జరుపుకుంటాం. అండ్ ప్రతి రోజుకి కూడా చాలా ఇంపార్టెన్స్ ఉందండి. ముందుగా మనం Bhogi రోజు గురించి మాట్లాడుకున్నట్టయితే పాతదాన్ని వదిలిపెట్టి కొత్తదాన్ని ఆహ్వానించే రోజు. ఈ సంవత్సరం జనవరి పదమూడో తారీఖున Bhogi పడింది. దీని అర్థం ఏంటంటే పాత అలవాట్లు, చెడు ఆలోచనలు తగలబెట్టి కొత్త జీవితాన్ని ప్రారంభించమని అర్థం. ఈరోజు ఏం జరుగుతుందంటే Bhogi మంటల్లో పాత వస్తువులు తగలబెడతారు. అలానే పిల్లల కోసం Bhogi పళ్ళు, రేగి పళ్ళు, చెరుకు ముక్కలు, యాలకులు, చిల్లర డబ్బులు, అలానే చాక్లెట్లు వేసి చల్లగా దీవిస్తారు. అండ్ పిండి వంటలు చేసుకోవడం. అండ్ నెక్స్ట్ రోజు సంక్రాంతి కదండి, Makara Sankranthi, దానికోసం ప్రిపరేషన్లు చాలానే ఉంటాయి. అలానే సంక్రాంతి అనేసరికి మనకు గుర్తొచ్చేది ముగ్గులు, అదేనండి రంగోలీ. ఈ రంగోలీ చాలా స్పెషల్. ప్రతి ఇంట్లో కూడా వివిధ రకాల ముగ్గులు వేసి ఇళ్ళని ముగ్గులతో నింపేస్తారు అనుకుంటా. కొన్ని కొన్ని ఇంట్లలో అయితే వీధంత ముగ్గులు కూడా వేసేవాళ్ళు కూడా ఉంటారు. అండ్ నేను ముందుగా చెప్పినట్టు Bhogi రోజు అదే జనవరి పదమూడవ తారీఖున మా బావగారి బర్త్డే కూడా. అండ్ తన బర్త్డేని కూడా మేము సెలబ్రేట్ చేసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అండ్ చూస్తున్నారు కదా, మా మేనకోడలే ఇంటికి బాస్ అనమాట.
ఎవరు కేక్ కట్ చేయాలన్నా తన పర్మిషన్ ఉండాలి, ఎవరు కేక్ తినాలన్నా కూడా ఫస్ట్ తనతోనే స్టార్ట్ చేయాలన్నట్టు ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, మా హడావిడిలో మేముంటే తన హడావిడిలో తను ఉంది. అండ్ అంతే కదా, పిల్లలకి ఏం తెలుస్తుంది, వాళ్ళకైతే ప్రతిదీ కూడా వాళ్ళే సెలబ్రేట్ చేయాలి, వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నట్టు ఉంటుంది. ఎందుకంటే పిల్లల వరల్డ్ చాలా చిన్నది కదా, మనలా బాధ్యతలు, బరువులు, టెన్షన్స్ ఇవేమి ఉండవు కాబట్టి ప్రతి దాంట్లో హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేయాలని అనుకుంటారు. అండ్ అలా చూస్తుండగా మా Makara Sankranthi కూడా స్టార్ట్ అయింది. ఇదే మెయిన్ పండగ అండి, ప్రధాన ఉత్సవంగా జరుపుకుంటారు. దీన్ని జనవరి పద్నాలుగో తారీఖున మనం జరుపుకుంటాం. అర్థం ఏంటంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే పవిత్రమైన రోజు అన్నమాట. ఈరోజు చాలా వరకు గుళ్ళో గుళ్ళో పూజలు చేస్తారు, అలానే ఇంట్లో పూజలు కూడా చేస్తారు. అండ్ పెద్దల ఆశీస్సులు, బంధువుల సందడి చాలానే ఉంటుంది. వ్యవసాయదారులకైతే పండగ గురించి మరి ఇంకా చెప్పక్కర్లేదు. కొత్త పంట చేతికి వచ్చే రోజు చాలా ఆనందంగా ఉంటారు. అండ్ ఆల్రెడీ మా ఇంట్లో అయితే పిండి వంటలు స్టార్ట్ అయ్యాయి. అండ్ ప్రతి వంట కూడా చాలా స్పెషల్ అండి. అండ్ మన ఛానల్లో ఆల్రెడీ ఈ వంటకాలు ఎలా చేయాలి అనే ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. మీరు వాటిని వాచ్ చేసినట్టయితే ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలుస్తుంది. బట్ ఈరోజు ఉన్న స్పెషల్ ఏంటంటే, నార్మల్గా ఎవ్రీడే మనం తినే ఆకులో మూడు లేదా నాలుగు ఐటమ్స్ ఉంటాయి. బట్ పండగ రోజు మాత్రం స్పెషల్ కదండి, ఆకు మీద అయితే పది పదిహేను ఐటమ్స్ ఉంటాయి. అండ్ ఏ ప్రతిదీ అంతే బాగుంటుందని చెప్పుకోవాలి. బట్ మీకు పండగ రోజుల్లో ఏ వంటకం ఎక్కువగా చేస్తారు మీ ఇంట్లో, అలానే మీకు ఎక్కువగా ఏ వంటకం ఇష్టమో కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ సిటీ సైడ్ పండగ వేరే లెవెల్లో ఉంటుంది. అండ్ పల్లెటూరులో పండగ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. కోడి పందాలు, ప్యాకాట్లు, అలానే మందుబాబులు చేసే సందడి చాలానే ఉంటుంది. అండ్ మేమైతే ఈ పండుగని సెలబ్రేట్ చేసుకునేది ఇంట్లో కాబట్టి చాలా సరదాగా జరుపుకున్నాం. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకే దగ్గర ఉండేసరికి ప్రతి వంటకం కూడా చాలా special. And every time wait చేస్తున్నాం అనమాట, ఏ ఐటెం త్వరగా కంప్లీట్ అయితే తినేద్దాం అన్నట్టు. అంత బాగుంటాయి ప్రతి ఐటెం కూడా. అండ్ పండగ అనేసరికి మనకు మూవీస్ కూడా బాగా మమేకమైనట్టే అని చెప్పుకోవాలి. పండగకి ఒకటి లేదా రెండు మూవీస్ తప్పకుండా చూడాలి, లేదంటే మన పండగ కంప్లీట్ అవ్వదు. అలానే ఈ year Game Changer, Daaku Maharaja and సంక్రాంతికి వస్తున్నాం, ఈ మూడు మూవీస్ కూడా మేము వాచ్ చేసాం. మాకైతే సంక్రాంతికి వస్తున్నాం అనేది బెటర్గా అనిపించింది. మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ మీరు కూడా ఈ పండుగని ఎలా జరుపుకున్నారో కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ పండగ అనేటప్పటికి మనకు గుర్తొచ్చేది గాలిపటాలు. గాలిపటాలు చూస్తున్నారు కదా, మా మేనకోడలు చాలా కష్టపడి ఎగరవేయడానికి ట్రై చేసింది. బట్ చాలా కష్టం తర్వాత ఫైనల్లీ మా తమ్ముడి సాయంతో గాలిపటం అయితే పైకి ఎగిరింది. తన ఆనందానికి అయితే అంతులు లేవని చెప్పుకోవాలి. అలానే పురాణాల్లో సంక్రాంతి సూర్య భగవానుని పండగగా పేర్కొనేవారు. మహాభారతంలో భీష్ముడు ఉత్తరాయణ కాలాన్ని ఎంచుకొని పరంపదించిన కథ ప్రత్యేకత గురించి తెలిసిందే. అండ్ మీరు కూడా ఈ పండగకి గాలిపటాలు ఎగరవేశారా? అండ్ ఎగరవేస్తే మీకు జరిగిన అనుభవాలను కూడా ఫన్నీ వేలో కామెంట్లో మెన్షన్ చేయండి. చూస్తున్నారు కదా, మా గాలిపటం అయితే ఓకే ఓకే అన్నట్టు ఎగిరింది. ఎందుకనంటే జా దారం అయితే చిన్నది, తన తను అయితే ఇంతకన్నా ఎక్కువగా హ్యాండిల్ చేయలేదని మేము ఇచ్చాం. అండ్ ఫైనలీ తనకి ఇచ్చేద్దాం అనుకున్నప్పుడు గాలిపటం మా కింద పడిపోయింది. And after a long effort మళ్ళీ కూడా గాలిపటాన్ని పైకి ఎగరేసాం. అండ్ తన ఆనందం అయితే ఇంకా చెప్పక్కర్లేదు. చూస్తున్నారు కదా, తనే గాలిపటం ఎగరేస్తున్నట్టు బిల్డప్ ఇస్తుంది. అండ్ ఫైనల్లీ కొంత టైం తర్వాత తన చేతిలో గాలిపటం వే పెట్టేసేసరికి తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తనే గాలిపటం పైకి ఎగరేసినట్టు తన ఆనందాన్ని అయితే ఇంకా చెప్పక్కర్లేదు. మీరు కూడా ఈ వీడియోలో చూడొచ్చు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. ప్రస్తుత కాలంలో మనం ఉన్న బిజీ బిజీ లైఫ్స్లో ఇలాంటి ఫెస్టివల్స్ని మనం సెలబ్రేట్ చేసుకోవడమే తగ్గించామని చెప్పుకోవాలి. ఏదే నామకే వాస్త్ ఖచ్చితంగా చేసుకోవాలి కదా అన్నట్టు ఇంట్లో దీపం వెలిగించి నచ్చింది తిని ఊరుకునే వాళ్ళం. కానీ సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు మాత్రం ఫుల్లెస్ట్గా చేసుకోవడం చాలా మంచిది. ఎస్పెషల్లీ పిల్లలతో చేసుకోవడం ఇంకా మంచిది. ఎందుకంటే వాళ్ళకి కూడా తెలుస్తుంది పండగ విశిష్టత ఏంటి అని. ఒకప్పుడైతే పండగ గురించి మనకు చెప్పడానికి అమ్మమ్మలు నాన్నమ్మలు దగ్గరుండి చెప్పేవారు. ఇప్పుడైతే అన్నీ న్యూక్లియర్ ఫ్యామిలీలే, ఖచ్చితంగా ఎవరికి ఎవరు పడరు అన్నట్టు సపరేట్గా ఉంటున్నారు. బతుకులైతే వేరు అని చెప్పుకోవాలి. ఇలాంటి పండగలకే మనం కలిసేది, మాట్లాడుకునేది. అదొక్కటే కారణం కాదండి, అలానే మనం చేసే జాబులు, అలానే మనం చేసే బిజినెస్ల కోసం వివిధ ప్లేసుల్లో ఉండాల్సి వస్తుంది. అలానే ఉన్న ఫ్యామిలీని, ఉన్న ఊరిని విడిచిపెట్టి ఉండలేం కాబట్టి ఇలాంటి ఫెస్టివల్ టైంలో అయినా కలవడం చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ మా పండుగ వంటలు అయితే స్టార్ట్ అయ్యాయి. చూస్తున్నారు కదా, గుమగుమలాడే స్వీట్స్ రెడీ అవుతున్నాయి. అండ్ మేమందరం వెయిటింగ్ అనమాట. అండ్ అంతా గాలిపటాలు ఎగరేయడానికి చాలా కష్టపడి వచ్చాం. ఏదైతే రెడీగా ఉందో అది ఇవ్వండి అన్నట్టు వెయిట్ చేస్తున్నాం. అండ్ ఈ వంటకాల్లో ప్రతిదీ కూడా చాలా స్పెషలే అని చెప్పుకోవాలి. అండ్ మీ ఇంట్లో కూడా ఖచ్చితంగా ఇలాంటి వంటకాలు ఎన్నో వండుతారు. అండ్ బూరెలు గారెలు అయితే పండగలో పండగ రోజు గురించి ఇంకా చెప్పక్కర్లేదు.
చూశారు కదా ఆకు మీద ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఈ ఆకు మీద ఉన్న వెరైటీస్ అన్నీ టేస్ట్ చూసి ఇంకా మూవీకి వెళ్ళడమే నెక్స్ట్ వంతు అని చెప్పుకోవాలి. అలానే ఈవినింగ్ టైం ఈ ప్రక్రియని మేము చేస్తాం. అండ్ వచ్చిన పెద్దలు ఫుడ్ని టేస్ట్ చేసి ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి అన్నట్టు ఈ రథంలా సెటప్ చేసి ఈ రథాన్ని ముగ్గు చుట్టూ తిప్పి ఈ రథాన్ని ఏ నూతిలో కానీ లేదా చెట్లలో కానీ విసిరివేసినట్టయితే పెద్దలు తిరిగి మళ్ళీ వాళ్ళ లోకానికి వాళ్ళు వెళ్తారని మేము భావిస్తాం. అలానే మనం పండగ తర్వాత రోజు నెక్స్ట్ రోజు అయినా Kanuma గురించి మాట్లాడుకున్నట్టయితే Kanuma అయితే చాలా వరకు చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి. ఎస్పెషల్లీ తిండి తినే వారికి అయితే దీని గురించి ఇంకా స్పెసిఫిక్గా నేను మెన్షన్ చేయక్కర్లేదు. ఎందుకంటే ఈరోజు నాన్ వెజ్ తింటారు, అది కూడా అమితంగా తింటారు, ఎంత కావాలంటే అంత అన్నట్టు వెరైటీ వెరైటీ ఐటమ్స్తో. మా ఇంట్లో అయితే కోడి కూర, చిల్లుగారి, అలానే బిర్యానీ. వీడియో బిగినింగ్లో చెప్పినట్టు పదిహేనో తారీఖున మా ఫాదర్ బర్త్డే అండి. తన బర్త్డేని కూడా చాలా చక్కగా ఫ్యామిలీ మెంబర్స్ అందరం చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ వీడియోని మీరు కూడా చూస్తున్నారు కదా. అండ్ అగైన్ చూశారు కదా, మా మేనకోడలు నేనే కేక్ కట్ చేస్తానంటూ హడావిడి చేస్తుంది. అలానే మనం పశువుల పట్ల ప్రేమని, కృతజ్ఞతని తెలియజేసే రోజుగా Kanuma ని జరుపుకుంటారు. పూర్వం Kanuma రోజు అయితే బయటికి వెళ్ళకూడదని ఒక మూఢనమ్మకం ఉండేదండి. అది ఎందుకనంటే ఆ రోజు పశువులకి రెస్ట్ ఇవ్వాలని. ఈ రోజుల్లో కూడా మనం Kanuma రోజు బయటకు వెళ్ళకూడదని కొందరైతే నమ్ముతారు. బట్ నిజానికైతే పశువులకి ఆ రోజు రెస్ట్ ఇవ్వడం కోసం ఆ రోజు బయటకి ఎక్కడికి వెళ్ళకూడదని రిస్ట్రిక్షన్ ఉండేది. పదహారో తారీఖు ముగ్గిరి లేదా Mukkanuma అని కొన్ని కొన్ని ప్లేసెస్లో అంటారు. ఈ రోజైతే అక్క చెల్లెళ్ళకి అంకితమైన రోజు అని చెప్పుకోవాలి. ప్రాచీన కాలం నుంచి ఈరోజు అక్క చెల్లెళ్ళు పరస్పర ప్రేమని, కృతజ్ఞతల్ని వ్యక్తపరుచుకునేవారు. చూశారు కదా, మా కుటుంబం అంతా ఆనందంగా ఎంతో సరదాగా ఈ సంక్రాంతిని జరుపుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అలానే కాశ్మీర్లో మేము చేసే సరదా అల్లర్లు, అలానే నేపాల్లో మా ప్రయాణం ఎలా జరిగిందో ఆ వీడియోస్ కూడా త్వరలో రాబోతున్నాయి.